Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మంచిది, ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈరోజు మరి ప్రభువు మరి ఏమైనా మాట్లాడుతున్నాడో, మన బలహీనత నిమిత్తం కావచ్చు, మన అనారోగ్య నిమిత్తం కావచ్చు, మరి చక్కగా ఆయన బలపరిచే మాటను బట్టి మనమందరము కూడా ధైర్యము పొందుకుందాము గాక. ఆమేన్. చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనం, పేజీ నంబర్ 605. ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా?
మన ఫోన్ ఛార్జింగ్ పెట్టమని తీసుకుపో అమ్మని అడిగి. నాన్న ఫోన్ తీసుకుంటాను. ఛార్జింగ్ పోయిందిలే, తీసుకోమని అమ్మ చెప్పు, తీసుకొస్తుంది, తీసుకుంటాం.
నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను.
నడుపుండి అల్లరిపోదాం.
చిన్న ప్రార్థన చేసుకుందాం. చదవబడిన ఈ వాక్య నిమిత్తము, దేవుడు మనల్ని బలపరచు నిమిత్తమై, మనల్ని ధైర్యపరచు నిమిత్తమై, నెమ్మది కలగజేయుట నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారియగు తండ్రి, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీ కొందనాలు తండ్రి. నీ కృపతో మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నిన్నటి దినము ప్రభా, నీ రెక్కల చాటును భద్రపరిచి సజీవ లెక్కల నన్నును ఇదిగో లైవ్ ద్వారా వీక్షించిన ప్రతి ఒక్క బిడ్డలను ప్రభా మీరు నిలబెట్టినందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ సమయంలో నా తండ్రి మాతో మాట్లాడుతున్న మాటలు ప్రభా వినడానికి, గ్రహించడానికి మా మనసులను మా చెవులను మీరు తెరవచేసి మీరు మాత్రమే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు సమాధానము మీ అందరికీ కలుగునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, మన నిన్నటి దినమున మనం దేని గురించి ధ్యానించాం? ప్రభు మరి మనతో ఏమని మాట్లాడాడు? ప్రార్థన శత్రువుల చేతి నుంచి మనలను కాపాడును అనేసేసి మరి దావీదు గారు మరి ప్రార్థన చేయగా అతను ప్రార్థన ఆలకించడం సందర్భాన్ని దేవుడు మరి నిన్నటి దినాన్ని మనతో మాట్లాడాడు. మరి ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెషయా పుస్తకంలో నుంచి 43వ అధ్యాయము 19వ వచనం మనం చదువుకుంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా అని ప్రశ్న ఇక్కడ మనం గమనించాలి. ఈ రోజుల్లో ప్రియులారా, చాలామంది కూడా ఆయన చేసే కార్యాలను ఆలోచన చేయటలా, ఆయన చేసే కార్యాలను ఆలోచన ఎవరు కూడా చేయటలా. ఎందుకు ఈ మాట చెబుతున్నాడంటే, ఎవరి ద్వారా మాట్లాడుతున్నాడంటే, ప్రవక్త అయిన మరి యెషయా ప్రవక్త, ఆమోజు కుమారుడైన యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ దినమున మనతో ఏం చెప్తున్నాడు? ఆయన మాటను పలికిస్తున్నాడు. ఏమనంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను. వింటున్నావా? నీ జీవితంలో ప్రభువు ఈరోజు నూతనమైన కార్యాన్ని చేయబోతున్నాడు. నమ్మితే ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నిజమే ప్రియులారా, నువ్వు నమ్ము, ఈ వాక్యాన్ని విశ్వసించితే, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, నీ జీవితంలో ప్రభువు నూతనమైన కార్యాన్ని జరిగిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు.
నీవు చింతిస్తున్నావు. ఇది ఎందును బట్టి అంటే ఆ పై వచనంలో మనం చదువుకుంటే ప్రియులారా, పూర్వము జరిగిన వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు, గతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు. గతంలో నువ్వు ఎలా బాధలు పడ్డావో, ఎలా కృంగి కుసించిపోయావో పరిస్థితులను బట్టి నీకు సమస్తము తెలుసు కదా. కాబట్టి వాటిని బట్టి నీవు కృంగిపోవద్దు, వాటిని బట్టి నీవు దిగులు చెందవద్దు. మరి ఏం చేయాలి అంటే నీవు ఈ రోజు చూడు, అర్థమవుతుందా? పూర్వమైన వాటిని మీరు తలంచుకొనకుడి అని అక్కడ ప్రవక్త ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి ఏంటి నా జీవితంలో నేను వేసారిపోయాను, ఆర్థిక సమస్యలు బట్టి, కుటుంబంలో శ్రమలను బట్టి, ఇరుకులను బట్టి, ఇబ్బందులు బట్టి ఏంటని నీవు ఆలోచిస్తున్నావా? నా జీవితం ఏంటని నీవు ఆలోచనలో పడ్డావా? అయితే ప్రభు చెప్తున్నాడు, నీ జీవితంలో నేనొక నూతనమైన కార్యమును చేయుదును. నీ జీవితంలో నూతనమైన కార్యము దేవుడు ఈ రోజే ఈ క్షణమే నా ప్రభువు జరిగించునుగాక. ఆమేన్. కనుక ప్రియులారా అంటున్నాడు కదా, ఎందుకని అన్నాడట ఆ మాట, ఇప్పుడే అది మలుచును అన్నాడు. ఈ మాట అర్థం చేసుకోండి, ఇప్పుడే అది మలుచును. ఇక్కడ వాగ్దానం చేస్తుంది ఎవరో మనం గుర్తుంచుకోవాలి. ఈ మాట వాగ్దానం చేస్తుంది ఎవరో మనము గుర్తుంచుకోవాలి. ఈ వాగ్దానం చేస్తున్న వాడు నమ్మదగిన ప్రభువు, నమ్మదగిన వాడు, మన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన వాగ్దానం చేశాడంటే అది నిశ్చయముగా నెరవేరి తీరుతుంది. ఎందుకంటే వాక్యము రూఢిగా ఉంది దాని గురించి. ఏమని? ఆకాశములు గతించిన భూమి గతించిన నా మాటలు ఏమాత్రమును గతించవు. ఆయన మాటలు ఏమాత్రము గతించవు. ఎందుకంటే ప్రియులారా, దేవుడు వాగ్దానం అలాంటిది కనుక అబ్రహాముకు వాగ్దానం చేశాడు, నెరవేర్పును జరిగించాడు. మన పితరులకు వాగ్దానం చేశాడు, విడిపిస్తానని ఐగుప్తు నుంచి విడిపించే నిరూపించాడు. అది మన దేవుని గొప్పతనం. ఈ రోజుల్లో అధికారులైన వారు కావచ్చు, ఈ లోకంలో మనుషులైన వారు కావచ్చు, ఎన్నో హామీలు ఇస్తారు. అది చేస్తావు, ఇది చేస్తావు, అది చేస్తావని. లేదా నీ భర్తే కావచ్చు, నీకు అది కొంట ఇది కొంట, లేదా నీ భార్య కావచ్చు, నేను అలా చేస్తా ఇది చేస్తానని అనుకుంటాం. మన క్షేమం కొరకు, క్షేమాభివృద్ధి కొరకు ఎన్నో వచనమైన మాటలు పలుకుతాం. కానీ నెరవేర్పు అన్నది మాత్రం జరగనే జరగ. కొన్ని ఆగిపోతాయి, అర్ధంతరంగా ఏం చేస్తాయి, ఆగిపోతాయి నెరవేర్పు జరగక. కానీ ఇక్కడ అంటున్నాడు, నేను ఇదిగో నీ జీవితంలో నూతనమైన కార్యాన్ని చేస్తాను, అది ఆలస్యమైద్ది అని చెప్పాడా? అనలా. ఏమన్నాడు? అది ఇప్పుడే మొలుచును, అది ఇప్పుడే మొలకెత్తిది, శీఘ్రముగా నీ జీవితంలో కార్యము జరిగిద్దే కానీ సంవత్సరాల తరబడో, నెలల తరబడో, వారాల తరబడి మాత్రం అయితే గ్యాప్ మాత్రము ఎవడు ప్రభు. ఎందుకంటే ఆయన చేసిన వాగ్దానం అదేంటండి? మరి ఆనాడు అబ్రాహాం గారి జీవితంలో ఎన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు వాగ్దానం చూసాడంటే అవును, అది పరిశోధించే విషయాల్లో అతను నెగ్గగలిగాడు. ఈనాడు మన పరిపూర్ణమైన విశ్వాసం కలిగి జీవించి ఆయనకి ఇష్టానుసారంగా మనం జీవిస్తే ఈ క్షణమే ప్రభుని జీవితంలో కార్యం చేయవచ్చు. ఆనాడు భక్తులు పెట్టిన శ్రమలు, ఆనాడు భక్తులు పరిశోధించబడిన నీట్లుగా ఈరోజు ఏ క్రైస్తవుడు కూడా పరిశోధించబడతల్లా. ఎందుకంటే ప్రియులారా, కాలక్రమేణా పరిస్థితులను బట్టి ప్రభు అద్భుతంగా కార్యాలు చేస్తున్నాడు, ఆశ్చర్యరీతిగా కార్యాలు చేస్తున్నాడు మన జీవితాల్లో. కానీ కొందరి జీవితాలు ఎందుకు జరగట్లేదంటే, కొందరి జీవితాలు ఎందుకు అర్ధాంతరంగా మరి మిగిలిపోయినాయి అంటే కార్యాలంటే, అది ఒకసారి మనం ఆలోచించేయాలి. ఎందును బట్టి అంటే ఇక్కడ ఈ మాటలు మనం ఆలోచన చేస్తే, ఆ మునుపు వాటిని జ్ఞాపకం చేసుకుంటే, పూర్వపు సంగతిని తలుచుకుంటే వారి జీవితాల్లో నూతనమైన కార్యాలు జరగవు. అర్థమవుతుందా ప్రియులారా? అందుకని కొందరి జీవితాల్లో కార్య ఆలస్యం అవుతాయి.
వినిపిస్తుంది.
కానీ నువ్వు అంటున్నా, నేను ప్రభు చెప్తున్నాను నీతో నాతో మనతో ఏంటంటే, మునుపు సంగతులు జ్ఞాపకం చేసుకోవద్దు.
వింటా.
ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నీ జీవితంలో నూతనమైన కార్యమును చేస్తాను, అది ఇప్పుడే మొలుచును, దాన్ని ఆలోచింప చేయరా అంటున్నాడు. ఆలోచన చేయరా, చేయాలి. ఇప్పుడు మనము ఈ సమయం ఆలోచన చేయాలి.
మన మాటలు వినపడతాయమ్మా.
ఏమని ఆలోచన చేయాలి? ఏమని ఆలోచన చేయాలి?
మాట్లాడమంట.
నూతనమైన కార్యం ప్రభు చేస్తాడు నా జీవితంలో, అది ఎలా చేస్తాడు, ఏ రీతిగా చేస్తాడని కనిపెట్టే విధానం మనకి ఉండాలి.
సౌండ్ తగ్గిస్తావా?
ఆలోచన చేయాలి. కానీ ఈ రోజుల్లో ప్రియుల ఆలోచన ఉందండి? ఆలోచన ఉందా? సాధారణమైన శరీరానుసారమైన విషయాల్లో ఆలోచనలు ఉన్నాయి, ఐహిక విచారాల యందు ఆలోచనలు ఉన్నవి. కానీ దైవ సంబంధమైన విచారం మనకుందా? దైవ సంబంధమైన ఆత్మ సంబంధమైన విచారాలు మనకున్నవా? లేనే లేవు. అందుకని ఆయన కార్యాలు మనం గ్రహించలేకపోతున్నాం, ఆయన చెవులు మనము, ఆయన మాటలు మనం వినలేకపోతున్నాం. అర్థమవుతున్న ప్రియులు, దయచేసి అలా మనము ఉండకుండా మనం ప్రవర్తించాలి అని గుర్తుంచుకోండి. అందుకంటున్నాడు, నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను అన్నాడు. చూసారా, అరణ్యములో నేను త్రోవ కలగజేయుచున్నాను. ఏమండి, ఒకసారి ఆగి ఆలోచన చేయాలి. ఇక్కడ అరణ్యములో త్రోవ ఎవరైనా రోజుల్లో చేయగలుగుతారండి? అరణ్యం అంటే అడవి, అడవిలో త్రోవలేంటి, అడవిలో మార్గాలేంటి, అడవిలో ఏమైనా జనసంచారం ఉండిద్దా, అక్కడ మార్గాలేంటి, ఆయన ఏంటి అలా అంటున్నాడు మీరు అనుకోవచ్చు. అలాంటి విధానం కొరకు ప్రభు చెప్తున్న మాట, అరణ్యము ఎడారి అయిపోయిన జీవితాల్లో, అరణ్యం అడవి పాలైన జీవితాల్లో, ఏమండి, అడవి పాలై ఆశలు అణగారిపోయిన జీవితాల్లో కూడా నా ప్రభువు మార్గాన్ని కలగ చేయగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఎందుకని అంటున్నాడు, నేను నూతనమైన కార్యము చేయబోతున్నా. ఎవరి విషయంలో నూతనమైన కార్యం చేయబోతున్నానంటే, అరణ్యమైన జీవితాల్లో, అడవి పాలైన జీవితాల్లో, వారి బ్రతుకులో వేషారిపోయిన వారి జీవితాల్లో ప్రభు చెబుతున్నాడు కదా, నేను మార్గాన్ని వేస్తాను, అది నేనే సంచరించే మార్గము, నేను వెళ్ళే మార్గము. ఎంత ఘనత అండి! అడవికి ఎప్పుడు ఘనత అంటే దాంట్లో మార్గం ఉంటేనే ఘనత. ఆ మార్గం ఎవరంట? యేసుక్రీస్తు వారు. యేసు చెప్పాను, నేనే మార్గమును, నేనే సత్యము, నేనే జీవమని చెప్పాడు. ఆ మార్గము మనలోనే వేస్తాడట. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆయన నడిచే బాటలో అరణ్యానికి ఏం కలిగిద్దండి? అరణ్యానికి కూడా ఎంత అద్భుతం కదా అది. ఆయనే శీఘ్రముగా ఆకాశం నుంచి మరి లోకానికి వచ్చి, దివి నుండి భూమికి వచ్చి ఆయన మార్గాన్ని వేసినట్లు మనం చూసాం. ఇది పాత నిబంధన రాయబడిన పుస్తకం కనుక ఆ పుస్తకం ప్రకారమే కొత్త నిబంధన గ్రంథంలో కూడా ఆ మార్గాన్ని ప్రభువు మరి మనకి ఈ లోకంలో వేసినట్లు మనం చూసాం. అందుకే అంటున్నాడు కదా, నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను. అరణ్య పాలైన వారి జీవితాల్లో కూడా దేవుడు త్రోవను కలగజేయుచున్నాడు. నేను ఎండిపోయానని మీరు చింతించాల్సిన అవసరము లేదు. ఒకటిది. రెండవది, ఎడారిలో నదులను పారజేయుచున్నాను. ఈ మాట విన్నారు, ఎంత విడ్డూరంగా అనుకోవచ్చు మీరు. ఎడారిలో నీళ్లు పారటం ఏంటండి? ఎడారిలో నీరు సంచారం ఉండిద్దండి? ఎడారిలో నీరు ఉండిద్దా? నీరు ఉండదు, ఒక ఇసుక తప్ప ఏముండదు. ఎడారి ప్రాంతం అంటే నీరే ఉండదు. కానీ ఆ సిచ్యువేషన్లో కూడా ప్రభు అంటున్నాడు, ఎడారిలో నదులను పారజేయుచున్నాను.
సాధారణముగా ఆనాడు మన పితరులు ఎడారిలో ఉన్నా ఎక్కడున్న వారికి ధారాళముగా ఏ సమయం కావాల్సిన ఆ సమయానికి దాహాన్ని తీర్చాడు, ఆహారాన్ని తీర్చాడు. బండలో నుంచి నీళ్లును దేవుడు రాజేసి మన పితరులు మరి దాహం తీర్చినట్టు మనము ఆ కాండంలో మనం చూడగలుగుతాం మాటలు. కానీ ఇక్కడ ప్రియుల ఆత్మీయ అర్థం మనం గ్రహిస్తే ఎడారి లాంటి బ్రతుకుల్లో కూడా దేవుడు ఏం చేయగలుగుతాడంట? దాహమును తీర్చగలుగుతాడు, దాహమును తీర్చగలుగుతాడు. అది ఆత్మీయమైన దాహాన్ని, ఆత్మానుసారమైన దాహాన్ని ప్రభువు తీర్చగలుగుతాడని ఈ వాక్యాన్ని బట్టి మనము తెలుసుకోవచ్చు. చాలామంది నేను ఎండిపోయాను కదా, ఎండిపోయాను, నా జీవితం దేనికి పనికొచ్చింది, నేను పనికిరాని వాడిని, నేను దేనికి పనికొస్తాను, నా జీవితం ఎండి అయిపోయిన మొద్దు వలె ఉంది అని అనుకుంటున్నాం. అయితే ప్రభు చెప్పాడు మనల్ని ప్రేమించి, నరపుత్ర నీవు ఎండిపోయిన ఎముకలను లేపగలుగుతావా అని మాటను మనం యెహెజ్కేలులో కూడా చూడగలుగుతాం. అది నీ వల్లే తప్ప నా వల్ల కాదని సేవకుడు ఒప్పుకున్న సందర్భాన్ని కూడా మనం చూస్తాం. అంటే ప్రియులారా, ఎండిపోయిన జీవితాల్లో కూడా మనము ఆరాధిస్తున్న ప్రభువారు ఏం చేస్తారయ్యా అంటే మనలను నీళ్ల వల్లే ప్రవహింపజేస్తాడు. అర్థమవుతుందండి? ఎడారిలో ఉన్నవాడికి దప్పికి ఎంత అయిద్దంటే ఎన్ని నీళ్ళు తాగినా కానీ దప్పిక మాత్రము తీరదు ఎడారిలో. అలాగే లోకమనే శ్రమలో మనం ఉన్నాం, లోకములో మనం ఉన్నాం, లోకమనే లోకాశలో మనం ఉన్నాం కనుక మరి ఈ రీతిగా మనం బ్రతకాలన్నా కానీ ఆయన వాక్యం లేకపోతే మనం ఈ రోజు వాటి బ్రతికే వారము కాదు. ఇది చాలా నిజమైన వాస్తవమైన మాట. ఎందుకంటే ఈ లోకములో మనుషులైన మనందరికీ ఏదో ఒక శ్రమలు, ఆర్థికంగా కావచ్చు, లేకపోతే వ్యాపారంలో నష్టపోవడం కావచ్చు, నీ జీవితంలో తలపెట్టిన కార్యం వెనక్కి పోవచ్చు. ఇటువన్నిట్లో కూడా పోయినప్పుడు మనకు ధైర్యాన్ని ఇచ్చింది ఏంటంటే అంటే పరిశుద్ధమైన దేవుని వాగ్దానమే. ఈ వాగ్దానాన్ని బట్టి పితరుల పట్ల దేవుడు చేశాడు కదా, నా జీవితాల్లో చేసిన ఒక నిరీక్షణతోనే మనం ఈ రోజు వరకు సజీవంగా మన ప్రభువు నిలబెట్టాడు. ఆయనకు మనం ఎంత కృతజ్ఞతాస్తులు చెల్లించినా కూడా తక్కువ అని కూడా విషయాన్ని మీరు బాగా గుర్తుంచుకోవాలి. కాబట్టి అరణ్యం అంటే అక్కడ సాధారణంగా దేవుడు అరణ్యములో కూడా మార్గమును కలగచేయ సత్తా శక్తి కలిగిన దేవుడు అని విన్నాము. రెండవది, ఎడారిలో కూడా నదులను పారజేయుచున్నాడు. ఎడారిలో కూడా నదులను పారజేయుచున్నాడు అంటే ఎండిపోయిన మన జీవితాల్లో కూడా ఆయన వాక్యాన్ని చిగురింప చేస్తాడని అర్థం. దాని అర్థం ఏంటంటే ఎండిపోయిన మన బ్రతుకులలో ఏంటంటే వెదజల్లి ఆయన మాటల ద్వారా మనలను ఉత్తేజపరుస్తాడు. ఆయన మాటల చేత మనల్ని ఏం చేస్తాడు? బలపరుస్తాడని ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేశారు. అందుకని ఆలోచన చేయండి. ఆయన మందిరానికి వచ్చేసి ఆలోచన లేకుండా వాళ్ళు ఎవరి జీవితాల్లో జరిగినాయి, నా జీవితాల్లో ఎందుకు జరుగుతాయి అన్నట్లు అనవద్దు. అందుకే అన్నాడు ఆలోచన చేయండి అన్నాడు. ప్రశ్న కూడా వేశాడు. ఆ ప్రశ్న మనం చేయలేకపోతున్నాం, ఆలోచన చేయలేకపోతున్నాం. ఆలోచన చేయండి. ఆయన మాట్లాడుతున్న మాటను ఆలోచించండి. ఏం ఆలోచన చేయాలి? నేను నూతనమైన కార్యాన్ని చేయుచున్నాను. నీ జీవితంలో నువ్వు ఎక్కడైతే కోల్పోయావో, ఎక్కడైతే అవమానం పొందావో, ఎక్కడైతే నిందకు ఆస్పదంగా నీవు జీవించావో, అక్కడే నా ప్రభువారు నిన్నేం చేయబోతున్నాడు? నీ జీవితంలో నువ్వు ఊహించిన దానికన్నా ఏమంటే అత్యధికంగా నీ జీవితంలో నూతనమైన కార్యాన్ని చేస్తానని ఈరోజు ఈ దినమున ప్రభు మనకు వాగ్దానము చేయుచున్నాడు. వాగ్దానము నమ్మదగినది కనుక ఆ వాగ్దానం ముందు మన విశ్వాసం కలిగి ఓర్మితోను ఓర్పుతోను సహనముతో కనిపెట్టే వారమైతే ఆ వాగ్దానాలని ప్రభు మన జీవితాల్లో జరిగిస్తాడన్న విధానం మనకు కావాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు సూటిగా. కాబట్టి అరణ్యములో త్రోవ కలగచేయవాడు, మన దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. అరణ్యములోనే త్రోవ కలగజేసిన వాడు నీ అడుగండి అయినా నీ జీవితాల్లో ఆయన మార్గాన్ని తెరవడా? అన్ని ద్వారాలు మూయబడి నువ్వు చింతిస్తున్నావా? అయితే ప్రభు అన్నాడు, అరణ్యములను మార్గాన్ని వేసిన దేవుడు నీ ఎక్కడైతే బంధకాల్లో ఎక్కడైతే నువ్వు మునిగిపోయావో అక్కడ దేవుడిని లేవనెత్తడా? దీన్ని బట్టి నువ్వు ధైర్యము తెచ్చుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించే నా ప్రియ సోదర సోదరమణులారా. రెండో విషయం ఏమనుకున్నాను చెప్పండి? రెండో విషయము, ఎడారిలో నదులను పారజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను. ఎడారిలో నీరును ప్రవహించే రీతిగా ప్రభువు చేస్తాడని మనం ఈ రోజున గమనించాలి. కాబట్టి ఎండిపోయిన మన జీవితాల్లో వెదజల్లేది ఏదైనా ఉందా, ఉత్తేజపరిచేది ఏదైనా ఉందా అంటే అది జీవము గల దేవుని వాక్యమే. ఆ వాక్యాన్ని మనం లోబడదాం, ఆ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచుకుందాం. ప్రభుని జీవితంలో అద్భుతమైన కార్యములను జరిగిస్తాడు. మీరు ఇంకా చదువుకుంటూ పోతే తర్వాత చదువుకోండి 20 వచనం కూడా, మరి ప్రజలు త్రాగడానికి దేవుడు అరణ్యంలో వారికి నీళ్ళు ఇచ్చాడు. అరణ్యంలో ఉన్నప్పుడు, ఎడారిలో ఉన్నప్పుడు వారి దప్పికను, వారికి ఆహారమును, పానీయ భాగములను ప్రభువు ఇచ్చినట్లు మనము చూస్తున్నాం. కనుక దేవుడు ఆయన నమ్ముకున్న బిడ్డలను ఎప్పుడు విడవడమా? అమ్మా అర్థమవుతుందయ్యా నా ప్రియ సోదరుడా, ప్రభు నీతో చెబుతున్నాడు, నిన్ను విడవడు, నువ్వు భయపడవద్దు, నువ్వు ధైర్యముగా ఉండి. ఇదిగో ఇప్పుడే నీ జీవితంలో ప్రభువు నూతనమైన కార్యము చేస్తున్నాడు. నువ్వు దిగులు చెందని అవసరంలా. ఈ వాగ్దానాన్ని బట్టి మనం అందరం విశ్వాసం ఉంచితే నువ్వు అనుకున్న గడియలో ఎప్పుడు జరిగిద్ది అనుకున్న అంత కాదు, ఈరోజు జరగాలని కాదు, లేకపోతే ఈ క్షణం జరగాలని కాదు, నువ్వు అనుకున్నది రేపు జరిగితే బాగుండు అనుకుంటావు మన ఆలోచన. కానీ ఆయన ఈ రోజే చేస్తే, కాబట్టి ఆయన కార్యమునకు అంతులేదు. ఆయన కార్యమును ఆరంభించాడంటే అది ముగించే తీరుతాడు. ఈ విషయం నువ్వు బాగా గుర్తుంచుకొని ఏం చేయాలి? అరణ్యములో త్రోవ కలగజేసిన దేవుడు, ఎడారిలో నీళ్లతో నదులతో నింపిన దేవుడు, వేసారిపోయిన జీవితాల్లో, కృంగిపోయిన మన జీవితాల్లో ఏమండి, వేసారిపోయి కృంగిపోయి ఏమండి నిస్పృహలో నిరాశతో ఉన్న స్థితిలో ప్రభు వాగ్దానము మనం ఉత్తేజపరిచే విషయం కనుక దీన్ని బట్టి మనం విశ్వసించే వారమై ఉండి, దేవుడు మరి ఆ రోజుల్లో మన పితరుల దప్పికను ఏ రీతిగా తీర్చాడో ఈ రోజున మన ఆత్మీయమైన దప్పికలను, సాధారణమైన మన పరిస్థితుల నుంచి కూడా, మనం కృంగిపోతున్న పరిస్థితుల నుంచి కూడా ప్రభువు ఈ వాక్యాన్ని బట్టి నూతనమైన కార్యాన్ని మీ అందరి జీవితాల్లో ప్రభువు ధారాళముగా జరిగించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ఈ చదవబడిన వాక్యాన్ని బట్టి, దేవుడు మనతో మాట్లాడిన వాగ్దానాన్ని బట్టి, anudinavagdanamu బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. నా జీవితంలో నెరవేర్చయ్యా, ఇప్పుడే నీ కార్యము నూతనం చేస్తానని సెలవిచ్చావు కనుక దాని యందు విశ్వాసం నా పుట్టించిన చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలనైనా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
ఇదిగో ప్రభు, నీ దాసుడు నా నోట ప్రభు నీ మాటల నుంచి నాకు లైవ్ ద్వారా వీక్షించిన బిడ్డలకు అతను అందించిన అద్భుతమైన వర్తమానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో ఈ దినచర్య రోజు మీరు మాతో మాట్లాడిన మాట, ఇదిగో నేను నూతనమైన కార్యము చేస్తున్నాను, అది ఇప్పుడే మలుచును. అదేంటంటే అరణ్యంలో త్రోవ కలగజేస్తున్నాను. రెండవది నా ఎడారిలో నదులను పారజేస్తున్నాను వాగ్దానం చేసావు. ఇదిగో అలాంటి బ్రతుకులు ప్రభు మావి, అరణ్యము పాలైన మా బ్రతుకులు, ఎడారి పాలైన మా బ్రతుకులు నా తండ్రి చిగురింపజేసి నీ వెదజల్లని నీ మాటల ద్వారా మమ్మల్ని ఉత్తేజపరిచి ఎంతవరకు నిలబెట్టినందుకు నీకు స్తోత్రాలు. కాబట్టి నాయన మా అందరి జీవితాల్లో మేము తలపెట్టిన కార్యాల్లో ప్రతిదీ దాంట్లో విజయం పొందుకునే కృపను దయచేయమని అడుగుతున్నాము తండ్రి. ఇదిగో నా తండ్రికి అసాధ్యమైనది ఏది లేదు, నమ్ముట నేమలత నమ్మవాని సమస్తం సాధ్యమన్నావు కనుక మా అందరి జీవితాల్లో లైవ్ ద్వారా అయా నా తండ్రి వింటున్న బిడ్డల జీవితాల్లో ప్రభువా దేవా ప్రతి ఒక్కరి జీవితాల్లో నీ నూతనమైన కార్యమును జరిగించి శీఘ్రముగా అద్భుతమైన కార్యములు చూచి నిన్ను బట్టి మేమందరం కూడా ఆనందించి సంతోషించే వారికి కృప చూపమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములోనే ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు, అందరికి వందనాలమ్మా, అందరికి వందనాలే.